హాయ్, నేను మీ jayanthi vallurupalli. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే ఏంటంటే ఏం చేస్తాం మనం? ఇలా దీపాలు వెలిగించుకుంటాం. ఇలా దీపాలు వెలిగించుకుని అమ్మవారికి పూజ చేసి తర్వాత ఈ దీపాలను తీసుకెళ్ళి ఇంటి ముందు అలంకరించుకుంటాం. దీపం అనేది పరంజ్యోతి కదండి. గోరంత దీపం కొండంత వెలుగట. ఈ దీపం వెలిగిస్తే ఆ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి, అమ్మవారి దయ ఉంటుంది, ఆ ఇంట్లో అందరూ క్షేమంగా ఉంటారు, సుఖ సంతోషాలు ఉంటాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలు ఉంటాయి. అది మన నమ్మకం. అందుకని ప్రతి వాళ్ళు ఈరోజు తప్పనిసరిగా దీపాలు వెలిగిస్తారు. దీపాలు ఎందుకు వెలిగించారండి? దానికి రీజన్ ఏంటి? అప్పుడు నరకాసురుణ్ణి చంపినందుకు, ఆ రాక్షసుడి పీడ విరగడైనందుకు అప్పుడు ప్రజలంతా సంతోషంతో ఇలా దీపాలు వెలిగించుకుని పండుగ చేసుకున్నారట. అవన్నీ స్వీట్స్ అవి చేసుకుని పలహారాలు పంచుకుని మరి ఆ చంపినందుకు నిదర్శనంగా టపాకాయలు కాల్చడం కూడా వచ్చింది. అంటే వినోదం కూడా దానికి తోడ్పడింది అనమాట. సో ఈరోజు అందరూ కూడా తప్పకుండా దీపాలు వెలిగించుకుని అమ్మవారిని పూజ చేస్తారు. మరి మేము ఇప్పుడు అష్టలక్ష్మీ దేవిని నేను అమృత పూజ చేస్తాం. చేసిన తర్వాత ఈ దీపాలన్నీ తీసుకెళ్ళి ఇంటి ముందు అలంకరిస్తాం. మీరు కూడా మా పూజకు రండి. మరి అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకి మనసుకు ఆనందం, గృహానికి సంతోషం. మరి ఉదయమే లేచి గుమ్మాలకు పసుపు రాసి చక్కటి ముగ్గులు వేసి మరి గుమ్మాలకన్నీ పువ్వులు కట్టి అలంకరించాము. మరి అమ్మవారిని సాదరంగా మా ఇంటికి ఆహ్వానించాము. అమ్మవారు ఎక్కడెక్కడ ఉంటుంది అనేది పండితులు ఏం చెప్తున్నారో తెలుసా? పండితులు ఆ దేవేంద్రుడు వాళ్ళందరూ కూడా యాగాలు చేస్తున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక తెల్లటి కాంతి ఒకటి ఉద్భవించిందట. ఆ కాంతి ఏంటంటే కాంతి చూస్తూ చూస్తూ ఉండగా ఒక స్త్రీమూర్తిగా ఉద్భవించిందట. ఆ స్త్రీమూర్తిని వాళ్ళు అడిగారట, ఎవరమ్మా నువ్వని. అంటే నేను లక్ష్మీదేవిని, వరలక్ష్మీదేవిని అందట. అమ్మా నువ్వు ఎక్కడుంటావు ఏంటి అని అడిగితే, నేను ఎక్కడైతే సత్యం పలుకుతారో అక్కడ ఆ ఇంట నేనుంటాను అంది. సత్యం పలికేదంటే వాళ్ళు ఒక నిదర్శనం తీసుకున్నారు. గోవు ముందు ముఖం అది అబద్ధం చెప్పిన తోక వెనకాల ఊపుతూ నిజం చెప్పిందట. అందుకని చెప్పి నేను గోవు వెనక వెనక భాగాన తోక దగ్గర నేను ఉంటాను అంటే అక్కడ అర్థం ఏంటంటే ఎక్కడ నిజం చెప్పే మనుషులు ఉంటే, ఎక్కడ సత్యసంధులు ఉంటే అక్కడ నేను ఉంటాను అని అర్థం అని చెప్పిందట. ఇంకా రెండోది ఏంటంటే, ఇంకా రెండో స్థానం ఏంటంటే ఆ స్త్రీ యొక్క నుదుట ఉన్న సింధూరంలో ఉంటాను నేను, ఆ సింధూరంలోనే నా సౌభాగ్యం ఇచ్చే శక్తి అందులో ఉంటుంది కాబట్టి అక్కడ ఉంటాను అని చెప్పిందట లక్ష్మీదేవి. ఇక మూడోది ఏనుగు కుంభస్థలంలో ఉంటాను అందట. ఏనుగు అంటే ఏంటి? అది క్షీరసాగర మథనంలో ఐరావతం వస్తుంది. ఆ ఐరావతం అంటే ఏనుగు అనమాట. ఏనుగుని ఎప్పుడు దూషించకూడదట, ఎందుకంటే ఏనుగు కుంభస్థలంలో అమ్మవారు ఉంటుందట. ఇంకా నాలుగోది ఏంటంటే అమ్మవారు ఎక్కడ కూర్చుంటుంది మీరు చూసుంటారు కదా పటాల్లో కానీ ఫోటోల్లో కానీ, కమలం, కమలంలో కూర్చుని ఉంటుంది అమ్మవారు. అంటే ఆ కమలం ఎక్కడి నుంచి వస్తుంది? బురదలోంచి కాడ పైకి వచ్చి పువ్వు ఇలా విచ్చుకుంటుంది. అంటే మనసు కూడా మలినాల నుంచి అలా వికసించి స్వచ్ఛంగా అయ్యి ఉండాలని ఆ కమలంలో లక్ష్మీదేవి ఉంటానని చెప్పిందట. ఇంకా ఐదోది ఏంటంటే మారేడు దళాలతో నన్ను పూజించండి అని చెప్పిందట. వీటన్నిటినీ మనం ఆచరణలో పెట్టుకుని ఇవాళ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిద్దాం. మీరందరూ కూడా రండి, అమ్మవారిని నమస్కరిద్దాం. అమృతే దేవి నారాయణి నమోస్తుతే. మధుకైటభ విత్రాప విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి. మహిషాసుర సంహారి విధాత్రి వరదే నమః. ధూమ్రలోచన దవగ్ని విధాత్రే వరదో నమః. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోదేహి. నిశుభ్రు సురమథిని తథా ధూమ్రక్షమర్ధిని అనిష్టస్వరూపచరితే సర్వశత్రు వినాశిని రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి. భక్తిపూర్వంతం చండికే వ్యాధినాశని సతతం ఏ మత్స్య అర్చయ స్నేహ భక్తితం దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం విదేహి ద్విషంతానాశం విదేహి బలముచ్చకై దేహి మే దేవి కళ్యాణం దేహి మే విపులాం శ్రియం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే అమృతే దేవి నారాయణి నమోస్తుతే. రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోదేహి మహిషాసురమర్దిని విధాత్రి వరదే నమః.
క్యాచ్ చేసా.
అమృత హారతి అమ్మ.
సరే మమ్మీ.
జయమంగళం భక్త జనులకు శుభములు దయచేయునట్టి మా సుందరి వరలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అందేలు పాదార విందములందున మెండుగా మోయు గజలు మా సుందరి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం భక్తజనులకు శుభములు దయచేయునట్టి మా తల్లి వరలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం. హారతి అందరూ. దీపావళి దివ్య దీపావళి, దీపావళి దివ్య దీపావళి, మా ఇంటికొచ్చింది దీపావళి, మా ఇంటికొచ్చింది దీపావళి, సంబరాలు తెచ్చింది దీపావళి, దీపావళి దివ్య దీపావళి.
హ్యాపీ దివాళీ.
జాగ్రత్త అండి, దీపాలు వెలిగించేటప్పుడు పిల్లలతో జాగ్రత్త. మరి కాటన్ బట్టలు వేసి మరి క్రాకర్స్ అవి కాల్చినప్పుడు చాలా జాగ్రత్తగా మీరు పక్కనే ఉండి వాళ్ళతో కాల్పించండి. ఈ దీపాలు కూడా కొంగులో వెంటుకోకుండా, టెల్లిని బట్టలు అవన్నీ వేసుకోకుండా, టేక్ కేర్ సో మచ్. అది ఎంత ఆనందం ఆహ్లాదం ఇస్తాయో మరి అంత జాగ్రత్తగా కూడా ఉండాలి మనం. సో ఓకే, అందరూ ఎంజాయ్ చేయండి ఈ దీపావళి పండుగ. Okay, once again happy Diwali. మీ jayanthi vallurupalli.